సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండల పరిధిలోని పోతనపల్లి ఏం గ్రామం హనుమాన్ మందిరంలో గ్రామస్తులు అఖండ హరినామ సప్తా మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం అఖండ హరినామ సప్తా ముగింపు కార్యక్రమంలో భాగంగా గాతపూజ మరియు సంకీర్తన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దిండి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో చుట్టుపక్క గ్రామాల నుండి భక్తులు, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యాదవ సంఘం అధ్యక్షుని. ఇది మా పోతనపల్లి గ్రామంలో ఇంతకుముందు ఏడు సంవత్సరాలు అఖండ హరినామ సప్త కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ మేము కొత్తగా ఫస్ట్ ప్రథమ రోజు ఫస్ట్ ముప్పై ఒకటో తారీఖు నాడు మహారాజు ప్రారంభించిన ఈరోజు అఖండ సప్త కార్యక్రమం ముగిస్తూ కార్యక్రమం ఉంది గారు ఈరోజు పాదపూజ. అలాగే మాకు వివిధ గ్రామాల నుంచి మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చి మా ప్రోగ్రాం విజయవంతం చేస్తున్న ఆ విఠలేశ్వరుడే స్వయంగా మా ఊరికి వచ్చి మాకు దర్శనం ఇస్తున్నట్లు ఉంది. పండర్పూర్ ఎత్తుందో మా ఊళ్ళో ఈరోజు అదేవిధంగా బ్రహ్మాండమైన విఠలేశ్వర భగవంతుడు వచ్చిండేమని ఆశిస్తున్నాం. అదే వివిధ దాతలు కూడా మాకు అందరి విధంగా సహకరించారు. అదేవిధంగా మా ఊరు మా ఊరు ప్రజలకు, చుట్టుపక్కల నచ్చిన ప్రజలకు, వివిధ అందరి వారికి పేరు పేరున మా ఊరు తరపున చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాజులు కీర్తనలు మంచి మాకు అర్థమయ్యే రీతిలో ఎట్లా ఉంటే సమాజం ఏ విధంగా బతకాలి ఈ సమ అనే ఉద్దేశంతో మంచి కీర్తనలు మాకు ఒక కనువిందులేగా తెచ్చారు. వారికి మా యొక్క పాదాభివందనాలు. ఇక ఇక్కడ వచ్చినంత వారికి అందరికీ మీడియా మిత్రులకు మా ప్రోగ్రాం కవర్ చేసినందుకు, మా విలేజ్ను మా ప్రపంచంలో చూపెడుతున్నట్లు మీ మీడియా మిత్రులకి, మహారాజులకు, భజనకారులకు, వారకారులకు, వివిధ మాలాదారులకు, చుట్టుపక్కల నుంచి అక్కా చెల్లెళ్ళు, మా ఊరు ఆడబిడ్డలు వచ్చిన అందరికి పేరు పేరున మా గ్రామ తరపున అందరికి పాదాభివందనాలు చేస్తూ జై తుకారాం మహారాజుకి జై, జై పండర్ భవానికి నమః.
మాది తాలూకా నారాయణఖేడ్. అందరం మంచిగానే మంచిగా కావాలని అనుకున్నాము, మంచిగా జరిగించినాము, మంచిగా నడుచు నడవాలని.
నా యొక్క పేరు ఈడిగి సత్యగౌడ్, పోతనపల్లి మా యొక్క గ్రామము. మా గ్రామంలో ఇంతకుముందు ఏడు సంవత్సరాల కింద సప్త నడుస్తుండే నడిపించాము. అప్పుడు చాలా బ్రహ్మాండంగా చేసినాము. ఆ నుంచి చేద్దామంటే మాకు అది ఒక టైం లేకుండే ఇప్పుడు అందరం కష్టపడి ఊళ్ళో ఇంటింటికి వెయ్యి రూపాయలు చేసి ఈ శక్తి కార్యక్రమం నిర్వహించాము. మేము ఏడు సంవత్సరాల నుంచి ఇప్పుడు మరా కొత్త ఇప్పుడు మరా కొత్త నిర్వహించినాము. ఇప్పటికి లాస్ట్ దినము అంటే ఏ రోజు అయిపోతుంది ఇప్పుడు లాస్ట్ దినము. మా గ్రామస్తులు అందరము కష్టపడి ఇంటింటికి ఆ యొక్క భగవంతుని నామస్మరణ చేస్తూ అందరి ఇంట్లలో అలుకుతు చేసుకొని మరో రోజు పని పోకుండా ఏడు రోజులు అన్ని పిల్లలతో సహా అన్ని ఇండ్లు కూడా పరిశుద్ధంగా చేసుకొని ఆ యొక్క హరినామ కీర్తనకు రోజు వచ్చి ఇక్కడ హరినామ పారాయణం చేస్తుంటే చేస్తున్నాము. ఎందుకంటే మాకు భక్తి అంటే చాలా ఇష్టము. మేము చాలా కష్టపడ్డాము. ఏ రోజు అంటే మేము ఇక్కడనే అన్నం అనిపించుకున్నాము. ఊళ్ళో ఊళ్ళో ఇంటిగా అన్నం అనలేము. ఈ మా యొక్క కమిటీ చేసుకొని ఇన్ని రోజు అన్నదానం రోజు అన్నదానం పొద్దున పొద్దుమికి ఇట్లా అన్నదానం చేసుకొని ఇక్కడనే మరి భక్తులు వేరే గ్రామాల నుంచి చాలా బ్రహ్మాండమైన భక్తులు వచ్చారు. కళాకారులు మరి మహారాజులు వచ్చి మాకు సహకారం చేసారు. మేము కష్టపడ్డాము కష్టపడ్డాము కాబట్టి ఆ భగవంతుడు మాపై కరుణించి మా గ్రామాన్ని చల్లదని కోరుతూ ఈ మా గ్రామాన్ని దేవుడు చల్లదని కోరుతూ నేను ముగించుకుంటున్నాను.
పోతన్పల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ రాములు నా పేరు. ఇంతకుముందు ఒక ఆరు సంవత్సరాల కింద జరిగింది. మరియు ఈ అందరు పెద్దోళ్ళ సమస్యలో ఊరి పెద్ద మనుషులు నిర్ణయించడం జరిగింది. మరియు ఈ సంవత్సరం కూడా మంచి కార్యక్రమం జరిపించాలని పెద్దలందరూ అడగడంతో ఊరందరూ కూర్చొని మాట్లాడుకొని ప్రతి ఒక్కరూ సహకారం చేసి చిన్న పెద్ద అందరూ మరియు అందరూ మంచి సహకారం చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిరు. మరి హైదరాబాద్లో కానీ ఊర్లో కానీ ఉన్న చిన్న పెద్ద అందరూ కలిసి ఇది ఒక కార్యక్రమాన్ని సక్సెస్ చేసి మంచి విజయవంతం చేయగలరని మనం మనము కోరుకుంటున్నాం. మరొకటి, ఇసు ఇలాంటి పండుగ ప్రతి సంవత్సరం మనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి. అందరికీ నమస్కారం.